నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకురాలు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నానన్న. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నానండి. ఇకపై రెగ్యులర్ గా మాకు సమయం ఇచ్చి వీడియోస్ ఇవ్వాల్సిందిగా మనవి.
తప్పకుండా నాన్న. కాంబినేషన్ చాలా ఇష్టం నాకు.
Thank you. నాకు కూడా.
ఎందుకంటే చాలా సమయస్ఫూర్తిగా అడుగుతుంటా ఏ విషయమైనా క్వెషన్స్ అయినా. అలా అడిగినప్పుడు ఏమవుతుందంటే చాలా విషయాలు చెప్పాలనిపిస్తది. అందుకని ఖచ్చితంగా నాకు కూడా ఇంట్రెస్ట్, తప్పకుండా వస్తాను.
వాగ్దేవి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మొదలు పెడదామండి.
తప్పకుండా నాన్న.
జూలై 1వ తారీఖు ఈరోజు రాశి ఫలాలతో మీరైతే చాలా బ్యూటిఫుల్ గా, ఎందుకంటే మీరు అనాలిసిస్ లో కూడా ఉన్నారు. అంటే జాతకాలు చెప్పేయటమే కాదు, వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది కొన్నేళ్ల బట్టి మీరు పరిశోధనలోనే ఉన్నారు కాబట్టి రాశి ఫలాలు కూడా డెఫినెట్ గా చాలా యాక్యురసీ వస్తుంది మీరు చెప్పేటటువంటి విధానంలో.
అవును. అవును.
రైట్, ఇక జూలై 1 నుంచి చూసుకుంటే రకరకాల మార్పులు, అటు కాలసర్ప దోషంలోనే ఇప్పుడు గ్రహస్థితి ఉంది అని చెప్పుకోవచ్చు.
అవును.
అలాగే శని యొక్క వక్రం ఉంది, గురువు యొక్క అతిచారం ఉంది, మళ్ళీ కుజుడి వక్రం ఉంది. ఇట్లా రకరకాల గ్రహస్థితి. ఏమిటి ఇంత అలాగా మూకమ్మడి దాడి అంటారు కదా, అలానే ఉందా అనిపిస్తోంది.
అవును.
మరి ఏంటి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారానండి.
తప్పకుండా నాన్న. అయితే మనకి గ్రహాల అనుగ్రహం లేదు అనేసి అనుకుంటున్నాం కదా! దీనికి కారణం ఏంటంటే మనం చేస్తున్న కొన్ని తప్పిదాలు. సో, మానవులుగా మనం పుట్టిన తర్వాత కొన్ని విషయాలు మనం నియంత్రణ లేకుండా చేసే ప్రతి ఒక్క పని ఇవాళ అవి విజృంభిస్తున్నాయి. ప్రకృతి విలయతాండవం చేస్తుంది మన మీద. ఎప్పుడు ఎటు నుంచి ఏది వస్తుందో అని చెప్పకుండా చేసేస్తున్నారు వాళ్ళు. ఎందుకు ఇలా చేస్తుందంటే దానికి కారణం కూడా మనమే. ఎందుకంటే అకాలంగా చెట్లు నరికేస్తున్నాం, అంటే అకాలంగా ఇష్టం వచ్చినట్టుగా విసర్జన చేయడం, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మన మనుషుల్ని హీనంగా మాట్లాడడం. అంటే మానవుడిగా పుట్టాక, ఒక మనిషిగా పుట్టాక ఫస్ట్ మనిషిగా ఉన్నప్పుడు ఇంక తోటి మనిషిని గౌరవించాలి, తోటి మనిషిని హీనంగా మాట్లాడకూడదు. కానీ ఆ లక్షణాలు ఏమి పెట్టుకోకుండా మాకున్నది ఇంత అని గర్వంతో వెళ్ళిపోయిన వాళ్ళు, గర్వంతో ఎగిరేవాళ్ళు, గర్వంతో ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా శిక్షలు. అంటే ఇప్పుడు ఏం చేస్తే పెద్దవాళ్ళు చేసిన ఏవైతే పుణ్యం ఉంటుందో అది పిల్లలకి వస్తుంది. మరి పెద్దవాళ్ళు చేసిన పాపం కూడా పిల్లలకి వస్తుంది కదా. ఒకప్పుడు ఎప్పుడో మనం చేసిన ప్రతి ఒక్క చర్యకి ఇవాళ మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు ప్రతి చర్య అనమాట.
ప్రతిచర్య ఇది.
అది ఎలా తీసుకుంటుందంటే ఇంకా విధ్వంసం చేస్తుంది. ఇప్పుడు మనకి కోపం వస్తే మనం నష్టపోతాం, మన కుటుంబం నష్టపోతుంది. ప్రకృతి కోపం వస్తే ప్రపంచము అల్లాడిపోతుంది.
యా.
ఇది ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి. ఇప్పుడు గ్రహ గమనాలన్నీ కూడా మనకి ఎప్పుడు ఏది ఎలా నడుస్తుంది అనేది చెప్పడానికి లేకుండా ఉంది. ఇప్పుడు రాశి ఫలాలు మనం తీసుకుంటే మాస ఫలితాల్లో ఇప్పుడు కుజుడు అనుకూలంగా లేడు, రవి అనుకూలంగా లేడు, శుక్రుడు అనుకూలంగా లేడు, బుధుడు అనుకూలంగా లేడు. ఎవరికి వీళ్ళకి ఈ బుధుడు అనుగ్రహం ఉంది అంటే వాళ్ళకి బుధుడు అనుగ్రహం లేదు, వీళ్ళకి శుక్రుడు అనుగ్రహం ఉందంటే వీళ్ళకి శుక్రుడు అనుగ్రహం లేదు. అలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రాశికి వీళ్ళు ఒక గ్రహమే అనుకూలం. అంటే ఈ మాసంలో మనం ఒక గ్రహం మాత్రం అనుకూలంగా ఉంది ఒక్కొక్క రాశికి, అది కూడా మిశ్రమ ఫలితాల్లో, పూర్తి ఫలితాల్లో కాదు.
అయ్యో బాబు.
దీనికి మనం ఏం చేయాలి అంటే భగవంతు ప్రార్థన. మనం మనిషిగా పుట్టినప్పుడు మనం చేయాల్సిన ధర్మం ఏది ఉంది, తోటి మనిషిని హీనంగా చూడకుండా తోటి మనిషితో మంచిగా మాట్లాడి వాళ్ళు ఎవరో ఏంటో పక్కన పెడితే మనిషి ముందు ఆ విధంగా మనం ముందుకు వెళితే అన్నీ కూడా మనకి ప్రశాంతంగా జరుగుతాయి.
రైట్.
మన ఇంట్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దైవారాధన, దీపారాధన చేసుకోవడం, శుభశకునాలు చూసి బయటికి వెళ్ళడం.
రైట్.
వెళ్ళేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా అమ్మ ఉంటే అమ్మ, భార్య ఉంటే భార్యని ఎదురు రమ్మని చెప్పడం, వాళ్ళు వెళ్ళేటప్పుడు వస్తున్నప్పుడు క్షేమంగా వెళ్ళండి, లాభంగా రండి అని చెప్పి వాక్యం చాలా ముఖ్యం. ఒకప్పుడు ఇలా ఉన్నా ఇప్పుడు ఈ ప్రస్తుత కాలానికి, ఈ విషమ కాలానికి మాత్రం ఖచ్చితంగా ఇంట్లో శుభశకునాలు చూసుకొని బయలుదేరడం అనేది చాలా చాలా అవసరం.
రైట్.
ఇది చేదస్తాల కింద కొట్టి పడేస్తే మాత్రం మనం ఏమీ చేయలేము, ఏమీ చేయలేము.
ఇంకేం చేయలేము ఇంకా కదా. పాజిటివ్ యాటిట్యూడ్ ని మనం ఖచ్చితంగా పెంపొందించుకోవాలి, పాజిటివ్ గానే ముందుకు వెళ్ళాలి.
అవును, అవును,
ఎందుకంటే చాలా భయానకమైనటువంటి ఇవాళ కూడా చూసుకుంటే అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఇక్కడ జస్ట్ మనకి హైదరాబాద్ దగ్గరలోనే
చాలా దారుణం. అవును, మన లింగంపల్లి దగ్గర కదా, పటాన్చెరు ఫ్యాక్టరీ,
లింగంపల్లి దగ్గరలో జరిగింది. సో ఎక్కడ చూసినా వార్త అనేది ఏదైనా వస్తుందంటే అది భయం వేసేస్తుంది, ఏం జరిగిందిరా ఏం జరిగిందిరా.
భయంగా ఉంది. అవును,
సరే, మరి గ్రహస్థితి ఇంత దారుణంగా ఉన్నప్పుడు డెఫినెట్ గా మనం మన జాగ్రత్తలు తీసుకోవాలి, దైవారాధన మస్ట్ అండ్ should గా చేసుకోవాలి, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఖచ్చితంగా,
అయినప్పటికీ ఒకసారి ద్వాదశ రాశులకి విడివిడిగా ఒకసారి మాట్లాడుకుంటే పర్టికులర్ గా ఏ ఏ విషయాల్లో ఏ ఏ రాశుల వాళ్ళు జాగ్రత్త పడాలి అనేది ఒక్కసారి వివరించండి.
తప్పకుండా తప్పకుండా మొదలు పెడదాం.
మరి మొదలు పెడదామండి. రైట్. ఇక వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందండి జూలై మాసం?
తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు. ఎందుకంటే అద్భుతమైన ఫలితాలు అయితే లేవు, అలాగని కష్టమైన ఫలితాలు కాదు, పర్వాలేదు.
ఓకే.
ముందుకు వెళ్తూ నెమ్మదిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళినంతకాలం ప్రశాంతమైన వాతావరణం. ఎప్పుడైతే వాళ్ళ పని కాదని పక్క వాళ్ళ పనిలో ఇన్వాల్వ్ అయ్యారో వీళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే పుణ్యాన్ని పోతే పాపం ఎదురొచ్చింది అన్నట్టుగా సామెత చెప్పినట్టుగా ఏదైనా జస్ట్ వాళ్ళకి సాయం చేద్దామని వీళ్ళు వెళ్తే వీళ్ళే శిక్షింపబడము, వీళ్ళకే శిక్ష వేయడము అలాంటి జరుగుతుంటాయి మేడం.
రైట్.
సో వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉద్యోగ విషయంలో తోటి ఉద్యోగులతో కాస్తంత జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. తోటి ఉద్యోగాలు వీళ్ళ మీద తోసేసి ఆ పని మేము చేయలేదు వీళ్ళే చేశారని చెప్పి అనవసరమైన నింద వేసేసి వీళ్ళు ఇబ్బంది పెడతారు. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏ విధమైన కష్టం లేదు అనుకోవడానికి లేదు, అలాగే ఏదో సుఖం ఉందని లేదు, మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే దశమ స్థానంలో కుజుడు, ఎప్పుడైతే దశమ స్థానంలో కుజకేతువులు కలిసి ఉన్నారో, కుజుడు వెళ్ళి శనిని రాహువు చూస్తూ ఉంటాడో ఖచ్చితంగా ఏదో ఒక విధంగా కష్టపెడుతూనే ఉంటాడు. సుఖం లేని జీవితం ఏదైనా ఉందంటే అది వృశ్చిక రాశి వాళ్ళే. సో వీళ్ళకి సుఖం అనేది ఉండదు.
సుఖంగా ఉందామని ప్రయత్నం చేస్తుంటారు పాపం, కానీ ఆ ప్రయత్నానికి వాళ్ళకి విఫలం అవుతుంటది. ఇది
ఇప్పుడు కొంచెం కష్టభరితమైనటువంటి జీవితం.
జీవితం అండి. ఇప్పుడు దాకా
ఇప్పుడు చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదండి. ఇప్పుడు మోదీ కానీ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు కదా, అయినప్పటికీ
100% అంటే వీళ్ళు నిరంతరం కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు నాన్న, సుఖపడడానికి ఇష్టపడరు.
కష్టజీవులు.
అంతే, కష్టపడతారు, విపరీతంగా కష్టపడతారు. ఆ కష్టం సుఖం లేని జీవితం. ఇప్పుడు మోడీ గారు కూడా ఆయన వృశ్చిక రాశి అయినప్పటికీ కూడా ఆయన ఎంత తాపత్రయపడుతుంటారు మన ఇండియాని ఒక దారిలో పెట్టడానికి, కష్టపడుతున్నారు కదా.
వాళ్ళకుండే కష్టం డెఫినెట్ గా వాళ్ళకుంటే, కానీ పెద్ద స్థాయిలో ఉన్నారు కదా అనేది నా ఉద్దేశం.
ఏ స్థాయికి స్థాయి అనేది లగ్నం బట్టి, అంటే వాళ్ళ జాతకంలో యోగం, పూర్వజన్మ చేసిన కర్మ పుణ్యము, పూర్వపుణ్యము, ఇవన్నీ కాపాడుతాయి మనుషుల్ని.
రైట్, కరెక్ట్, కరెక్ట్,
అది జీవితం. అయితే లగ్నం ఏదైతే వస్తుందో అది ఇస్తుంది.
కరెక్ట్.
కానీ రాశికి ఉన్న లక్షణం ఏంటంటే సుఖం లేకుండా ప్రతి ఒక్క పని చేస్తాడు. మోడీ గారు వివాహం చేసుకోకుండా ఆయన కంటిన్యూ జీవితం అంకితం చేశారు కదా.
అవును అవును అవును.
సో సుఖం అనేది లేదు కదా. అది ఎలా మనం మాట్లాడవచ్చు మాట్లాడుకోవచ్చు తెలియదు, కానీ జనరల్గా ఏంటంటే రాశి లక్షణం ఏంటంటే నిరంతరం కష్టపడతారు వీళ్ళు, కానీ సుఖపడడం అనేది తక్కువ వీళ్ళకు.
రైట్ రైట్ రైట్.
అది మెయిన్ వృశ్చిక రాశి వాళ్ళకి. సో మోడీ గారు అంటే మనకు దేశం కోసం కష్టపడుతున్నారు. దేశం కోసం ఎప్పుడైతే కష్టపడుతున్నారో ఆటోమేటిక్గా అన్ని భగవంతుడు వాళ్ళకి విజయం వరిస్తుంది.
విజయం అనేది ఉంటుంది. Yeah yeah,
ఎందుకంటే మన కోసం చేసే కంటే పక్క వాళ్ళ కోసం చేసేది ఎక్కువ ఫలితాలు ఉంటాయి ఎప్పుడు కూడా.
correct correct.
వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నారు, అలాంటి రాశితత్వం. అయితే ఇక్కడ మనం చెప్పేది గోచారరీత్యా ఫలితాలు ఏంటంటే వృశ్చిక రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి వాళ్ళ జాతకంలో యోగం బాగుంటే యోగంలో వస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఈ మాసంలో ఎంత యోగంలో ఉన్నా కష్టం అనేది కంపల్సరీగా ఉంటుంది వాళ్ళకి. ఆ కష్టం ఎలాంటి కష్టము అంటే వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో శుక్రుడు యోగంగా ఉన్నప్పటికీ కూడా సో భార్య, పిల్లలు, ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవడం కంటే అపార్థం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. సో అపార్థం ఎప్పుడైతే జరుగుతుందో అంటే కొంచెం మనస్పర్ధలు రావడం, నాకు ఇలా కావాలి ఇలా చేయాలి మీరు అని చెప్పి వాళ్ళు మొండిగా వాదించడం, మాట్లాడడం జరుగుతుంది. దానివల్ల ఇంకా కొంచెం మానసికమైన బాధ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడా కష్టం లేదు, ఇంట్లోనే కష్టం ఉంది, ఏం చేస్తాం? సో ఏ కష్టం రాకుండా ఉండాలి అంటే దైవారాధన చేసుకుంటూ Ganapati ఆరాధన ఎక్కువగా చేసుకోవడం.
Right right
ఎందుకంటే కుజకేతులు ఇద్దరు కలిసి దశమ స్థానం ఉన్నారు కనుక గణపతిని ఎక్కువ ఆరాధించడం వల్ల ప్రతి మంగళవారం ఒక గంట సేపు మౌనంగా ఉండడం, కుదిరితే ఆ రోజంతా ఉపవాసం ఉండడం.
right
so ఉపవాసం ఉండి సాయంకాలం ఏదైనా పలహారం తీసుకోండి. పొద్దున్న పూట మంగళవారం మంగళహోర అని ఉంటుంది, కుజహోర అని, ఆ హోరాలో గంట సేపు మౌనంగా ఉండడం. లేదు మాకు అవన్నీ తెలియవండి అంటే పొద్దున్న ఎప్పుడైతే లేస్తారో లేచిన దగ్గర నుంచి ఒక గంట సేపు మాట్లాడుకుంటూ ఉండండి, అవి అన్నీ అనుకూలంగా జరుగుతాయి,
right right. అలా జరగాలి, ప్రశాంతంగా వెళ్ళాలి వృశ్చిక రాశి వారికి. మీరు అన్నట్టుగా ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది.
ఇన్నాళ్ళ నుంచి నేను వింటున్నాను, ఎప్పుడు వృశ్చిక రాశికి ఇదేదో ఇబ్బంది ఉంది, ఇదేదో ఇబ్బంది ఉందని వింటూనే ఉంటాను. డెఫినెట్లీ చాలా ప్యాథెటిక్ గా అనిపిస్తుంది.
అవును.